అందరికీ నమస్కారం. యూట్యూబ్లో మంచి ఎంత ఉందో చెడు అంతే ఉంది. ఇంకా చెప్పాలంటే చెడు ఎక్కువగా మంచిని డామినేట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ చెత్త చెత్త కంటెంట్, పిల్లలు చూసే కంటెంట్లో వికృతమైనవి, అలాగే మతానికి సంబంధించినటువంటి వృద్ధుడు కార్యక్రమాలు కూడా ఉంటాయి. మీరు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీకు అది అర్థమైపోతుంది. ఇది పిల్లల విషయం. బొమ్మల పేరుతో ఒక రకమైనటువంటి మతోన్మాదం చూపిస్తూ ఉంటారు. అండ్ పిచ్చి పిచ్చివి అనమాట, వికారాలు కలిగించేవి, భయోత్పాతం కలిగించేవి చిన్న పిల్లలకి. వాటిని కంట్రోల్ చేయాలన్నా అవ్వట్లేదు. సో ఇది యూట్యూబ్లో కిడ్స్ వెర్షన్ చెప్తున్నాను. ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఏంటంటే, మంచి చెడు కంటెంట్లలో మంచి కంటెంట్కి అంత ప్రాధాన్యత చాలా తక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి రెండు ఛానల్స్ మాత్రమే పాపులారిటీ గడించి ముందుకు సాగుతూ ఉంటాయి. మ్యాక్సిమం పాపులర్ ప్లేస్లో ఉన్నవన్నీ ఈ చెత్త కంటెంట్స్, ఫ్రిడ్జ్ టూర్లు, బాత్రూమ్ టూర్లు, ఇల్లు టూర్లు, వాకిళ్ళు టూర్లు, ఇవే ఉంటాయి అన్నమాట. అయితే అవి కూడా పర్వాలేదు, మనం కొంతవరకు లైట్ ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకోవచ్చు. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే ఈ యూట్యూబ్ మాధ్యమాల ద్వారా పనికిరాని ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళను గుడ్డిగా నమ్మేసి ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏది చెప్తే అదే రైట్ అనుకుని చాలామంది నష్టపోతూ ఉన్నారు. అలాగే ఆరోగ్యాలకు సంబంధించి లేకపోతే ఆహారానికి సంబంధించి ఎవడు పడితే వాడు చిట్కాలు చెప్పేసి అనారోగ్యాలకు గురి చేస్తూ ఉన్నాడు, ఆవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆయుర్వేదం పేరిట ఒకడేమో తినొద్దు అంటాడు, ఇంకోటి తినమంటాడు. వీడికి వాడికి క్లారిటీ ఉండదు. మధ్యలో చూసేవాడికి మాత్రం అసలు ఏం తిని బతకాలరా అనేట్లుగా ఉంటుంది. అలాంటివి దయచేసి చూడకండి. మన పూర్వపు ఆహారం ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతూ కష్టపడేవాడు ఎక్కువ తినాలి, కష్టపడని వాడు తక్కువ తినాలి, అంతే. పౌష్టికాహార లోపం లేకుండా తృణధాన్యాలు, పళ్ళు ఇవన్నీ ఉండేట్లుగా చూసుకోవాలి. ఇదొక వెర్షన్. ఇంకొకటి అత్యంత భయంకరమైనది, ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్ల ప్రాసెస్లలో నేను గమనించింది ఏంటంటే, ఈ ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. ఈ ఇమ్రాన్ ఖాన్ యూట్యూబ్ ఛానల్లో ఎంత దరిద్రమైనటువంటి విషయాలు ఉన్నాయంటే, చిన్న చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అంటే అండర్ ఎయిటీన్ చెప్తున్నాను నేను, పోక్సో యాక్ట్ కింద లోపలేసేయచ్చు, లోపల వేయాలి, అసలు ఎందుకు వేయట్లేదో తెలియదు. చిన్న పిల్లలతో అశ్లీలమైనటువంటి డైలాగులు, సన్నివేశాలను ఏర్పాటు చేసి తద్వారా మిలియన్స్ కొద్ది వ్యూస్, అంటే ఎంతటి తప్పుడు కార్యక్రమాలు చేస్తూ డబ్బులు గడిస్తున్నారో చూడండి. మనం ఈ వీడియో చేసామనుకుంటే ఐదు వేల మంది, పదివేల మంది చూస్తారు. అంటే మనకు వచ్చేదంతా ఒక ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు వస్తాయి. అదే ఒక మిలియన్ వ్యూస్ ఒక తప్పుడు అశ్లీల అలాగే ఒక చట్టవిరుద్ధమైనటువంటి వీడియోలు చేయడం ద్వారా ఒక వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయనుకోండి, వాడికి దగ్గర దగ్గరగా లక్ష రూపాయలు వస్తాయి. తప్పు పని చేసే వాళ్ళకేమో డబ్బులు వస్తున్నాయి, వాళ్ళపైన యాక్షన్స్ తీసుకోవట్లేదు. ఇది నేను గమనించాను. Not only Imran Khan అండి, ప్రాంక్ల పేరిట చాలా వరకు ఈ బూతు పదాలు అనేవి సహజమైపోయినాయి, నార్మలైజ్ చేసేసినారు వాటిని. ఇది కూడా గమనించాలి. వీటిని ప్రభుత్వాలు బెట్టింగ్ యాప్స్ని ఎలాగైతే నియంత్రిస్తూ ఉన్నాయో వీటిని కూడా నియంత్రించాల్సిన అవసరం ఉంది. In the name of journalism in the name of journalism కొంతమంది కావాలని రాజకీయ నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూసి ఇష్టారాజ్యంగా ఏకవచనం అలాంటివి ఓకే, కానీ బూతులు మాట్లాడుతూ తిట్లు తిడుతూ వీడియోలు చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా నియంత్రించాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో రాజకీయ నాయకులు ఎలాగైతే బూతులను కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సిన అవసరాన్ని వ్యక్తం చేస్తూ ఉంటామో, అదేవిధంగా సమాజంలో ముఖ్యంగా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఆ క్రమశిక్షణ కనపడాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, చిన్న చిన్న పిల్లలతో చేస్తున్నటువంటి వీడియోస్ చాలా దారుణంగా ఉన్నాయి. ఈవెన్ ఈటీవీ ఢీ షో కానీ లేకపోతే ఇతర ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిల్లో ఈ డ్యాన్స్ షోలు ఏవైతే ఉన్నాయో చిన్న పిల్లలతో వికృతమైన ఎక్స్ప్రెషన్స్, ఆ లిరిక్స్కి ఆ పాప ఏజ్కి సంబంధం ఉండదు. అలాంటప్పుడు పోక్సో యాక్ట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది? చిన్నారులను సంరక్షించేటటువంటి ఇతర చట్టాలు ఏమైపోతున్నాయి? పోలీసులు ఏం చేస్తున్నారు? కనీసం ఎవరు గమనించట్లేదా? ఎవరు మేము మేము ప్రశ్నిస్తాం, మహా అయితే మేము వీడియోలు చేస్తాము, కానీ పవర్ఫుల్ పర్సనాలిటీస్ చాలామంది ఉంటారు, వాళ్ళు గద్దిస్తే ఆగిపోతాయి అలాంటివి. కానీ ఎందుకు ఈవెన్ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లలు ఒక ద్వంద్వార్థాలతో కూడుకున్నటువంటి పాటలకి డ్యాన్సులు వేస్తూ ఉంటుంటే మురిసిపోతూ ఉంటారు, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, అవి మళ్ళీ జూమ్ ఇన్ జూమ్ అవుట్లు చేస్తూ ఉంటారు. ఎంతటి దరిద్రపు భావజాలంలోకి, ఎంత భావదారిద్ర్యంలోకి వెళ్ళిపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. మీ పాప చిన్నారి లేదా బాలుడు దేనికి డ్యాన్స్ వేస్తున్నారు? అదిదా సర్ప్రైజు అనే పాట ఎంత వల్గర్గా ఉంటుందండి, ఆ పాటకు కూడా చిన్నారులు డ్యాన్స్ వేస్తున్నారు. దబిడి దిబిడి అని ఈ మధ్య ఒక సాంగ్ వచ్చింది, దానికి కూడా చిన్నారులు డ్యాన్స్ వేస్తున్నారు, రీల్స్ చేస్తూ ఉన్నారు. అడిగేవాడు లేక, గోపు మీద ఒకటి పీకేవాడు లేక. సో దయచేసి ఇలాంటి కంటెంట్ మీద కూడా రిపోర్ట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళపైన ఈ సైబర్ పోలీసులు కానీ లేకపోతే బాధ్యతాయుతమైనటువంటి పౌరులు కానీ రియాక్ట్ అవ్వాలి. వ్యక్తులు, రాజకీయ నాయకులు అందరూ కూడా దీని మీద మాట్లాడాలి, దీన్ని కంట్రోల్ చేయాలి. అప్పుడే సమాజం ప్రశాంతంగా ఉంటుంది, ఈ విషపు ఆలోచనలు రాకుండా ఉంటాయి, ఎన్నో రకాల లాభాలు ఉంటాయి. జస్ట్ ఈ కంటెంట్ని క్లీన్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అందరి మీద కంటే కూడా అధికారులు, రాజకీయ నాయకుల మీద ఉంది, అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల మీద ఉంది. జై హింద్, జై భారత్.